మనము Vikarabad Saketh Nagar, కమలానగర్ కాలనీలో ఉన్నాము. ఈ కాలనీ చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి హిందూ పండుగ కావచ్చు లేదా ప్రతి కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా అందరూ కలిసిమెలిసి చేసుకుంటారు. సో ఇక్కడే మనకి మహాలక్ష్మి టెంపుల్ ఉంది, ఇక్కడ చక్కని గ్రౌండ్ ఉంది. ఇక్కడ పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఈరోజు holi దహనాన్ని చాలా చక్కగా అందరూ, ఇప్పుడు రాత్రి 10 అవుతుంది, 10 దాటా కూడా ఇంతమంది చాలా మంది వచ్చి ఇక్కడ ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు ఇక్కడ చిన్నారులంతా ఉన్నారు. చిన్నారులు ఒకసారి చెప్పండి అందరూ. సో ఈ holi అనేది మనందరికి కూడా చాలా సంతోషాన్ని ఇచ్చేది. ఎందుకంటే మనలో ఉండే చెడు గుణాలని, కోరికల్ని జయించి వాటిని దగ్ధం చేసి, అంటే వాటిని మనం ఓవర్కమ్ అయ్యి మంచి విషయాల సైడ్ వెళ్ళాలనేది ప్రతి పండుగ యొక్క సందేశం. holi పండుగలో అది ముఖ్యంగా మనకు కొట్టొచ్చినట్టు మనం ఇక్కడ అగ్ని సాక్షిగా మనము ఈ కార్యక్రమం జరుపుకుంటాం. సో అందరికీ మళ్ళీ ఒకసారి holi పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై. Happy Holi, happy Holi.
Happy Holi, happy Holi.